Vaartha Vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఆ ప్రపంచ boxing దిగ్గజం బరిలోకి దిగే ముందు బోరున ఏడుస్తాడట. ఎందుకంటే బౌట్లో దిగిన మరుక్షణం ఆయన లోపల మనిషి ఆయన కంట్రోల్లో ఉండడట. ఆ అపరిచితుడంటే ఆయనకి ఇష్టం ఉండదట. ఆడిన అన్ని బౌట్లను ప్రత్యర్థులను ఒక్క నిమిషంలోనే నాకౌట్ చేసేవాడట. ఈ గ్రహం మీదే అతి చెడ్డ మనిషిగా పేరు దక్కించుకున్న ఈ ప్రపంచ boxing చాంప్ ఎవరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అవును, మీరు అనుకున్నట్టు ఆయనే మైక్ గెరాల్డ్ tyson ఉరఫ్ Mike Tyson alias Iron Man. 15 ఏళ్ల వయసులోనే ఔత్సాహిక బాక్సర్గా బరిలోకి దిగిన tyson తన ముష్టిఘాతాలతో ప్రత్యర్థిని మట్టి కరిపించి ఛాంపియన్గా నిలిచాడు. అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడలే. అంటే 1980 నుంచి ఆయన జైత్రయాత్ర కొనసాగించాడు. అప్పట్లో ఆయన ఆడిన 19 బౌట్లలో 12 బౌట్లలో మొదటి రౌండ్లోనే ప్రత్యర్థుల్ని నాకౌట్ చేశాడట. ఆయన నాకౌట్ షాట్ అప్పర్ కట్. అప్పట్లో మరో ఛాంపియన్ మహమ్మద్ అలీని టైసన్తో తలపడితే ఎలా ఉంటుందని అడిగిన ఓ విలేకరి ప్రశ్నకు, నేను రింగ్లో స్పీడ్గానే ఉంటాను, కానీ tyson పంచ్కి దొరికితే తానైనా మట్టి కరవాల్సిందేనని సమాధానం ఇచ్చారట. ఇప్పుడు ఆ tyson కోసం ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే, 25 ఏళ్ల తర్వాత 58 ఏళ్ల tyson మళ్ళీ బరిలోకి దిగనున్నాడు. ఎప్పుడంటే శనివారం అమెరికా డల్లాస్లో AT&T స్టేడియంలో పవర్ఫుల్ బాక్సర్ జేక్ పాల్తో తలబడున్నాడు. ఈ మ్యాచ్ భారత్ కాలమాన ప్రకారం netflix లో శనివారం ఉదయం 6 గంటలకు స్ట్రీమింగ్ కానుంది. ఈ బౌటు 2 నిమిషాల ఒక రౌండ్ చొప్పున 8 రౌండ్లతో జరుగుతుంది. ఇరు బాక్సర్లు 14 ఔన్సుల గ్లౌజులు ధరించి బరిలోకి దిగుతారు. పోటీ జరగబోయే AT&T stadium 80,000 కెపాసిటీతో ఉంటుంది. ఇక Jakepaul విషయానికి వస్తే ఇతగాడేం చన్నింటాడు కాదు. 6 అడుగుల 1 అంగుళం పొడవు, 230 పౌండ్ల బరువుతో 27 ఏళ్ల యువకుడు టైసన్పై గెలిచి తీరుతానన్న ధీమాను వ్యక్తం చేస్తున్నాడు. విలేకరులు అడిగిన ప్రశ్నకు $40 మిలియన్ల ప్రైజ్ మనీ దక్కించుకోవడానికి ఓ లెజెండ్ను నాకౌట్ చేయడానికే నేను ఇక్కడ డక్లస్లో ఉన్నాను అని స్పష్టం చేశారు. ఇదే అంశాన్ని tyson దగ్గర కూడా ప్రస్తావిస్తూ, అంత గొప్ప ఫైటర్తో ఎలా తలపడతారు అని అడిగితే tyson కూల్గా, అతను గొప్ప ఫైటరే, మీడియా చేసింది ఆయన్ని గొప్ప ఫైటర్గా, కానీ నేను బైబర్త్ ఫైటర్ని అని సమాధానం ఇచ్చాడు. కొంతకాలం పాటు దిగ్గజ్ బాక్సర్గా వాసెక్కిన tyson జీవితంలో కొన్ని నీలి నీళ్ళు కూడా ఉన్నాయి. అత్యాచారం కేసులో 2.5 ఏళ్లు, ట్రాఫిక్ గొడవతో ఇద్దరు వాహన చోదకులను కొట్టిన కేసులో 2 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారు. ఇక ఈ మ్యాచ్ ఇదే ఏడాది జూలైలో జరగాల్సి ఉంది. అయితే tyson ఆరోగ్య కారణాల దృష్ట్యా అది వాయిదా పడింది. మరి ఈ 58 ఏళ్ల లెజెండ్ టైసన్తో యువ దిగ్గజం Jakepaul ఏ తీరున తలపడతాడో కొన్ని గంటల్లో తేలిపోనుంది. ఇక్కడితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.